తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలోని సీతారామపురం ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై తగ్గించిన జీఎస్టీ వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతం తగ్గించడం వల్ల ప్రతి వస్తువుపై పది శాతం తగ్గుతుందన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన స్టాల్స్లో వస్తువుల్ని పరిశీలించి ఏ వస్తువు కొనుగోలుపై ఎంత మేలు ప్రజలకు కలుగుతుందో వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శులు దూలిపుడి బాబీ, కట్టా త్రిమూర్తులు, డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, పొర్నమండ రామలక్ష్మి, వార్డు వీరబాబు, మందల గంగ సూర్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, కోరంగి సొసైటీ అధ్యక్షులు కొప్పిశెట్టి బాబు, ఉమామహేశ్వరి, కృష్ణవేణి, వెలుగు సిబ్బంది, మండల పరిషత్ అభివృద్ధి అధికారి లక్ష్మణరావు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Koppisetti Chanti, forest committee chairman Pothuraju Anandarao తదితరులు పాల్గొన్నారు.
టెన్ పర్సెంట్ తగ్గింది. ఎంత? మరి ఈరోజు మన తాళ్ళరేవు మండల హెడ్ క్వార్టర్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చారో, పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి జిఎస్టీ. ఈ స్లాబ్లు కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది టెన్ ఎయిటీన్ పర్సెంట్కి, మరి ఎయిటీన్ పర్సెంట్ ఉంది ఫైవ్ పర్సెంట్కి, కొన్ని జీరో పర్సెంట్కి కూడా తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఈవేళ మార్కులు పెట్టి ఏదైతే దేని మీద ఏ వస్తువు మీద ఎంత తగ్గిందన్నది ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మన తాళ్ళరేవు హెడ్ క్వార్టర్లో పెట్టడం, దానికి ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వచ్చి ఈ స్టాల్ కూడా ఓపెన్ చేయడం. మరి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చారు. మరి ఇప్పుడే చూసాం, మరి చిన్న కుటుంబాలు వాడుకునే సామాన్య సబ్బు దగ్గర నుంచి సబ్బు అయితే మన తోముకునే సబ్బుకి నాలుగు రూపాయలు తగ్గించడం జరిగింది. మనం వాడే టూత్ టూత్ పేస్ట్కి అయితే ఏడు రూపాయలు తగ్గడం జరిగింది. అదేవిధంగా ఇంట్లో ఏసీ వాడుకునే వాళ్ళకైతే సుమారుగా పదివేల రూపాయల వరకు కూడా ఒక ఏసీ మీద తగ్గడం జరిగింది. మరి కారు ఇదే ఒక పది లక్షల రూపాయలు వాల్యూ చేసే కారు కొనుక్కుంటే దాని మీద టెన్ పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు. అదే కోటి రూపాయలు ఉన్న కారు కొనుక్కుంటే దాని మీద పది లక్షల రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా రైతు రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే నలభై వేలు తగ్గుతుంది. మరి ఆటో కొనుక్కుంటే ముప్పై వేలు తగ్గింది. బండి కొనుక్కుంటే పదివేలు తగ్గింది. ఎందుకంటే ఇది చిన్న కుటుంబాల్లో ప్రతి కుటుంబానికి నెలకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఆదా అవ్వాలి. మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందులు ఇబ్బందికరంలో ఉన్నారని చెప్పి మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రవేశపెట్టిన దానికి మన రాష్ట్రంలో సుమారు ఎనిమిది నుంచి పదివేల కోట్లు లాస్ అయినా కానీ మన ప్రభుత్వానికి మరి ప్రజలకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ముందు దానికి ఆమోదించారు కేంద్ర ప్రభుత్వంతో. మరి మోడీ గారు కూడా పెద్ద మనసుతో మరి చిన్న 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 కుటుంబాలందరికీ కూడా ఎంతో కొంత చేయూతను అందించాలనే ఉద్దేశంతో ఈ జిఎస్టీని మరి రెండు స్లాబుల కింద తీసుకురావటం చాలా ప్రజలందరూ కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు.